భారభరిత భారతానికి బాధ్యతాయుత ప్రార్థనా, ప్రేమమూర్తి యేసు స్వామి శరణు వేడరావా, శరణు వేడరావా.
పరిశుద్ధుడైన తండ్రి, మా తండ్రి అయిన దేవ, మీ ఘనమైన నామానికి వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం నాయన. మా దేశంలోని ప్రభువా, గుజరాత్ రాష్ట్రంలో వల్సాద్ జిల్లాలోని ప్రభువా దేవ ఆరు మండలాలు నాలుగు వందల డెబ్బై నాలుగు గ్రామాల కొరకు ప్రార్థిస్తుంటున్నాను. నీ కృప నీ పిల్లల మీద ఉంచండి నాయన. ఈ ఆరు మండలాల్లోని ప్రజలు ప్రభువైన యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచడం ద్వారా రక్షించబడ్డానికి తండ్రి, ఇక్కడ పనిచేస్తున్నటువంటి ప్రభు నీ సేవకుల మాట విని దేవా నీకు లోబడి రక్షించబడ్డానికి నీ కృప అనుగ్రహించండి తండ్రి. మా దేశాన్ని జ్ఞాపకం చేసుకోండి. ఇంతవరకు ప్రభు అనేకమైనటువంటి రాష్ట్రాల గురించి, అనేక ప్రభు జిల్లాలోని ప్రజల గురించి ప్రార్థించడానికి మీరు కృప చూపిన ప్రేమను బట్టి వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం నాయన. పరిపూర్ణమైనటువంటి రక్షణ మా దేశానికి దయచేయండి నాయన. కష్టించి పనిచేస్తున్నటువంటి తండ్రి నీ దాసులు నీ సేవకులందరిని బట్టి కూడా నీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం నాయన. తండ్రి, ప్రాజెక్టులో పనిచేస్తున్నటువంటి తండ్రి నీ కుమారులు నీ కుమార్తెలు అందరిని బట్టి నాయన నీకు వందనాలు. అలాగే ప్రేయర్ పార్ట్నర్స్ అందరిని బట్టి కూడా నీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాము. నీ కుమారుడు మా ప్రియుడు ప్రభువా తండ్రి శ్రీనివాస్ డేవిడ్ గారిని బట్టి వారి కుటుంబాన్ని బట్టి నాయన నీకు వందనాలు స్తోత్రాలు. నీ కృపాసన్ని తోడుగా ఉంచి నడిపించండి. దేశ రక్షణ కొరకు మొరపెట్టిన పిల్లలందరిని బట్టి నేను స్తుతిస్తుంటున్నాం. యేసు పరిశుద్ధ నామాన్ని బట్టి అడిగి వేడుకుంటున్నాము మా పరమ తండ్రి, ఆమేన్.